తెలంగాణ రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జాతర అంటే ఏదైతే suryapet జిల్లాకు సంబంధించినటువంటి పెద్దగట్టు ఆలయం అని చెప్పుకోవచ్చు. lingamanthula swamy ఆలయానికి సంబంధించినటువంటి జాతర తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులంతా కూడా వస్తూ ఉంటారు. ఇది రెండవ అతిపెద్ద జాతర అని చెప్పుకోవచ్చు క్లియర్గా. అయితే ఏదైతే పెద్దగట్టు ఆలయానికి సంబంధించి మూడు సార్లు చైర్మన్గా ఉన్నటువంటి మద్ది శ్రీనివాస్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు పెద్దగట్టు ఆలయానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి.
నమస్కారం అండి. మొదటగా seven two double zero channel చూసే ప్రేక్షకులకు, అలాగే దీన్ని నిర్వహిస్తున్న శ్రీకాంత్ గారికి మొట్టమొదటిగా శుభాకాంక్షలు.
అయితే ఇప్పుడు పెద్దగట్టు ఆలయం అనగానే గుర్తొచ్చేది చాలా వరకు ఏ ఊర్లో పోయి అడిగినా సరే ఆలయ నిర్మాణం ఎవరు చేసిర్రు అంటే మద్ది శ్రీనివాస్ యాదవ్ అంటారు. అసలు ఏందన్న అసలు పెద్దగట్టు ఆలయానికి మీకు ఉన్నటువంటి సంబంధం ఏంది? అసలు మూడు సార్లు చైర్మన్ అయ్యేటటువంటి అవకాశం మీకే ఎందుకు దక్కింది? అసలు ఆలయ నిర్మాణ క్రమంలో చాలామంది ఇప్పుడు ఏంటంటే జాతర అంటే చాలామంది లక్షలాది మంది కోట్లాది మంది భక్తులంతా కూడా వస్తూ ఉంటారు. కానీ మద్ది శ్రీనివాస్ యాదవ్ పేరు చెవిలో వినడం తప్పించి ప్రత్యక్షంగా ఎందుకు ఎక్కడ విలేజ్లలోకి వెళ్ళి నేనే చేసింది అనేది ఎందుకు ఎక్స్పోజ్ చేసుకోవట్లేదు? అసలు ఏం జరిగింది అసలు ఆలయ నిర్మాణ క్రమంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంది? అసలు ఎన్ని సంవత్సరాలు ఈ జాతర ఉంది? అసలు ఈ విశిష్టత ఏంది పెద్దగట్టు ఆలయం?
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు శ్రీకాంత్ గారు అడిగిన క్వశ్చన్కు నేను స్ట్రైట్గా ఒకటి రెండు అంశాలలో చెప్పగలుగుతా. సరే, మొట్టమొదటిగా నేను రెండు వేల ఏడులో అసలు ఆ గొల్లగట్టు చైర్మన్గా అవకాశం కల్పించిన ఆ lingamanthula swamy కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఆ భగవంతుడు నా చేతుల మీదుగా పునర్నిర్మాణం చేసుకోవాలన్న ఆలోచనతో నాకు వచ్చిందని అనుకుంటా. ఎక్కడ కూడా నేను ఇంతవరకు కూడా నేనే గుడి కట్టాను, నా వలన అయిందని నేను ఎప్పుడు విరవగలేదు, చెప్పుకోలేదు. ఈరోజు కూడా కేవలం ఈ ఇంటర్వ్యూ ఇవ్వడానికి కారణం కూడా అసలు గతంలో ఏం జరిగిందని చాలామంది ప్రేక్షకులకు, అంటే జాతరలో మా యాదవ సోదరులకు కానీ ఎవరికి తెలియదు. ఇలా YouTube seven two double zero channel ద్వారా శ్రీకాంత్ ద్వారా ఈ విషయాలని బయట చెప్తాను కూడా నేను వచ్చాను. నేను రెండు వేల ఏడులో చైర్మన్గా అప్పటి ఉన్న వేదాస్ వెంకయ్య గారు, ఎమ్మెల్యే వెంకయ్య గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ రెండు వేల ఏడు జాతరలో ఆ క్రమంలో నేను సరే అందరూ చైర్మన్లు అవుతుర్రు, నేనేదన్నా ఒకటి చేయాలనే ఆలోచనతో నేను చైర్మన్ అయిన జాతర అయిపోయినాక ఒక రెండు నెలలకే నేను ఈ ప్రక్రియ స్టార్ట్ చేసిన. ఎలానైనా గుడి కట్టాలని నేను ప్రతి ఒక్క ఊరు దాదాపు మహబూబ్నగర్ డిస్టిక్, ఖమ్మం డిస్టిక్, హైదరాబాద్ అక్కడ తిరుక్కుంటా అప్పటి రాజశేఖర రెడ్డి గారు సీఎం దగ్గరికి నన్ను నోముల స్వామి గారు తీసుకుపోయి ఇట్లా కట్టాలి ఇట్లా దానికంటే నన్ను తీసుకుపోయి రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకుపోయి ఒక పది లక్షల రూపాయలు మంజూరు చేయించారు. ఆ విధంగా ఆ క్రమంలో రెండు వేల పదకొండులో అంటే నా నా టైం అయిపోయింది. రెండు వేల ఏడు నుంచి అప్పుడు టూ రెండు సంవత్సరాల ప్రక్రియ చైర్మన్ ఎవరికైనా కూడా. అదే ఆ ప్రక్రియలో నేను పోతుంటే మళ్ళీ నేను నన్ను అప్పటి మాజీ మంత్రి గారు దామోదర్ రెడ్డి గారు నాకు అవకాశం మళ్ళీ రెండోసారి కల్పించారు. అలా కల్పించిన అవకాశంతో నేను ఇలా గుడి పునర్నిర్మాణం చేయడంలో నేను ఉన్నాను. అప్ప
అయితే ఇప్పుడు ఏదైతే పెద్దగట్టు ఆలయానికి సంబంధించినటువంటి విషయంలో రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి కృషి కూడా ఎంతో ఉందని Suryapet జిల్లా వ్యాప్తంగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. నిజంగా ఆలయ నిర్మాణంలో రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఎట్లా మీకు వ్యూహాత్మకంగా అంటే రాజకీయంగా ఇప్పుడు చాలా వరకు కూడా ఒక జాతర తెలంగాణలో రెండవ అతిపెద్ద జాతరగా తీర్చిదిద్దగలిగేటటువంటి స్థాయికి తీసుకొచ్చిరంటే అందులో దామోదర్ రెడ్డి గారి కృషి ఎంతో ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు దామోదర్ రెడ్డి గారు ఎట్లా చేసిర్రు, దామోదర్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి ఏంది పెద్దగట్టు ఆలయానికి?
వాస్తవానికి ఇప్పుడు ఈ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెండు కోట్లు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ కేటాయించారు తప్ప, అంతకుముందు నేను రెండు వేల ఏడు కానీ రెండు వేల తొమ్మిది కానీ రెండు వేల పదకొండు కానీ రెండు వేల పదమూడు జాతర వరకు కూడా ఎప్పుడు కూడా గవర్నమెంట్ కేటాయించలేదు. కేటాయించకున్నా కూడా ఇప్పటికన్నా అప్పుడు చాలా జాతర చాలా అభివృద్ధి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా జరిగింది. అప్పుడు వెంకయ్య గారు కానీ దామోదర్ గారు
అంటే ఇప్పుడు మీరు చెప్పేటటువంటి క్రమంలో ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికి కూడా ఇప్పుడు ఒక క్లియర్గా చెప్పాలంటే కోట్ల నిధులు వచ్చినప్పటికి కూడా ఏదైతే బీఆర్ఎస్ హయాంలో నిధులు పెద్దగట్టు లింగన్నకు దక్కలేదు అన్నటువంటి మాట వాస్తవమా కాదా?
అంటే నేను అనేది ఆ విధంగా కాదు, అప్పుడు ఎలాంటి ఫండ్ లేకున్నా కూడా జాతర జరిగింది.
అవును,
ఇప్పుడు వస్తున్న ఫండ్ ఎటుపోతుంది?
మరి మేము మేము కూడా సూటిగా అదే ప్రశ్నిస్తా ఉన్నాం.
ఆహా అంటే నేను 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 ఏ గవర్నమెంట్లో ఉన్నా ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా నేను నేను వాస్తవాలు మాట్లాడతాను. ఎందుకంటే ప్రభుత్వాన్ని విమర్శించాను, ఎవరిని విమర్శించాను, ఉన్నది ఉన్నట్టు ఆ గుడికి ఏం జరుగుతుందని చెప్పగలుగుతా తప్ప నేను వాళ్ళు చెడ్డ వీళ్ళు చెడ్డ అన్నది. అప్పుడు ఎలాంటి కోట్లు లేకున్నా కూడా జాతర నిర్వహించను. అదే కరెంటు స్తంభాలు వేసారు, అదే బాత్రూమ్ కట్టారు, అదే వాటర్ ట్యాంకులు కట్టారు. సేమ్ ఇప్పుడు అదే సంవత్సరానికి ఐదు కోట్లు అంటారు. ఇంకోటి జాతర హుండీ ఆదాయం అనేది పైన వచ్చే ఆదాయం కొబ్బరికాయలు తల వెంట్రుకల పాటకు సంబంధించింది, అది దేవాలయం పైన నిర్వహించింది. నేను అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అప్పటి గ్రామ పంచాయతీ కానీ ఇప్పుడున్న మున్సిపాలిటీ వారు కానీ కింద తై బజార్ అంటారు. ఈ ఒక్కటి చూసే ప్రేక్షకులు కానీ చూసే అధికారులు కానీ ఇది ఈ వర్డ్ కొంచెం వినండి. జాతర లేకపోతే అసలు గొల్లగడ్డ జాతర లేదు. మున్సిపాలిటీ వారు కానీ గ్రామ పంచాయతీ కింద వేలంపాటలు కానీ సర్కస్ అని పెట్టరు కదా, పైన దేవుని పేరు చెప్పుకున్నాక lingamanthula swamy దేవస్థానం అని వేలంపాటలు కింద పెడతారు. ఆ దేవుడి గుడి పేరు చెప్పుకొని కింద వేలంపాటలు పెట్టినప్పుడు ఈ ఆదాయం ఎవరికి రావాలి? గుడికి రావాలన్నా వద్దా?
అవును,
ఒక్క రూపాయి అప్పటి గ్రామ పంచాయతీ కానీ ఇప్పుడున్న మున్సిపాలిటీ వారు కానీ వచ్చిన డబ్బులని వృధా చేస్తున్నారు తప్ప ఆ మున్సిపాలిటీ ఇప్పుడున్న మున్సిపాలిటీ ఒక్క రూపాయి కూడా దేవాలయానికి ఇవ్వలేదు.
ఇప్పటికి కూడా ఇస్తలేదు.
ఇప్పటికి లేదు, అప్పటికి లేదు. అప్పుడు నేను రెండు వేల తొమ్మిదిలో నేను ఆమరణ నిరాదీక్ష చేసిన, దేవాలయం సొమ్ము దేవాలయానికి రావాలి. పద్యం అని చెప్పండి. ఇప్పుడు జాతరప్పుడు ఈ సర్కస్ ఎన్ని పెట్టేందుకు రోజు పెట్టమని చెప్పండి, రోజు పెట్టి తీసుకోమని చెప్పండి.
అంటే ఈ విషయాలను చర్చలు lingamanthula swamy అంటే జాతర డబ్బు దక్కుతుందా దక్కట్లేదా, లింగన్నకు చెందుతుందా చెందట్లేదా అన్న విషయం పక్కన పెడితే అసలు గతంలో అసలు ఏం జరిగిందనేది చరిత్ర తెలవాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఆలయం పెద్దగట్టుకు సంబంధించినటువంటిది సింపుల్గా చిన్న
అదే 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 ఇది వాస్తవానికి ఈ రెండు ఒకప్పటి పాత గుళ్ళు. ఇది ఇది lingamanthula swamy గుడి, ఇది అమ్మవారి చౌడమ్మ గుడి. ఈ రెండు గుళ్ళని నేను ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పదిలో ఆ భగవంతుడు నాకు కల్పించిన అవకాశంతో నేను ఆ భగవంతుని ఇది ఈ పని చేసేటప్పుడు కూడా నన్ను అరే భయ్ అంటే మా యాదవ సోదరులు కానీ అక్కడ ఉన్న ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఉన్న పూజారులు వాళ్ళు కూడా అన్న నీకు చిన్నతనంలో వచ్చింది, నువ్వు అప్పుడు నీకు చాలా చిన్నతనం, ఈ గుడి కూలగొట్టాను, గుడి కొడితే నువ్వు బతకవు, నీ మంచి జరగదు, నీ పిల్లలు నీ భార్య పిల్లలు కూడా మంచి జరగని నన్ను భయపెట్టినా కూడా నేను ఆ దేవుడి మీద నమ్మకంతో ఎవరిని నొప్పించకుండా ఈ రెండు గుళ్ళు కూలగొట్టి ఇప్పుడున్న గుడిని నిర్మాణం చేసిన. దా
చాలామంది ప్రేక్షకులకు కూడా తెలియదు పెద్దగట్టు ఆలయం గతంలో ఏ విధంగా ఉండేది అనేది. రెండు వేల పదవ సంవత్సరం అంటే దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల క్రితం ఆలయం ఆగస్టు ఇరవై ఒకటిన రెండు వేల పదిలో తీసినటువంటి ఫోటో ఇది. ఆలయం ఈ విధంగా ఉండేది అప్పుడు అప్పుడు స్టార్టింగ్లో. సార్ విజువల్స్లో చూసుకోవచ్చు. పెద్దగట్టు ఆలయం, lingamanthula swamy ఆలయం, ఇక్కడ చౌడమ్మ గంగమ్మ తల్లికి సంబంధించినటువంటి టెంపుల్ ఇక్కడ ఉండేది.
దానికి అప్పుడు నిధులు కూడా లేవు. రేపటికి నిధులు మేస్త్రీలకు ఇవ్వాలంటే నేను ఈరోజు అక్కడ ఇక్కడ పోయి డబ్బులు తీసుకొచ్చేది. suryapet లో ప్రతి ఒక్క కాలేజీ నేను నాకు ఇప్పుడు కూడా లిస్ట్ ఉంది, ఎవరి దగ్గర కూడా నేను శ్రీకాంత్ గారు నేను ఎక్కడ కూడా డబ్బులు తీసుకోలేదు. నేను నాకు సిమెంటు ఐరన్ ఇప్పాను తప్ప ఎవరి దగ్గర నేను డబ్బులు తీసుకోలేదు. చివరికి నా భార్య బంగారం ఏపూరు బస్ స్టాప్ ఫైనాన్స్ ఉంటుంది, అందులో కుదిరిపెట్టి ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి లాస్ట్ నా టైం అయిపోయేటప్పుడు నా పీరియడ్ అంటే రెండు వేల పదకొండులో గుడి నిర్మాణం అవుతుంది డబ్బులు లేక. ఆ టైంలో నేను ఐదు లక్షల రూపాయలు నా భార్యది బంగారం మా పిల్లలది బంగారం ఉంటే దాన్ని కుదరబెట్టుకొని ఆ ఫినిషింగ్ వర్క్ చేసిన. అంటే దాని సాధక బాధలు ఏంటి సరే అవి పడ్డాని చెప్పుకోవాలి, చెప్పకుండా కూడా చాలామంది తెలియదు నేను చెప్తున్నా. నేను రేపటి కూలి కూలికి ఒక పదివేలు కావాలంటే ఇవాళ నేను రోజు ఒక ఊరికి పోయేది. నేను కేవలం ఆ lingamanthula swamy డబ్బులు వాడుకుని ఒక ట్రావెలింగ్ వాడుకున్నా, అంటే ఆ డబ్బులు వాడుకున్న తప్ప ఎక్కడ కూడా నేనున్న మూడు టర్ములలో నేను ఎక్కడ కూడా రూపాయి కూడా వృధా వృధాగా ఖర్చు పెట్టలేదు. అప్పుడున్న ఈయన సుందర్ కుమార్ అండి, స్టేట్ ఎండోమెంట్ కమిషనర్. అయితే ఆ గుడిలో కనీసం సిబ్బంది ఎవరు లేరు సార్, కనీసం ఒక అటెండర్ పోస్ట్ అంటే అప్పుడు ఏబీసీ అని కేటగిరీ టెంపుల్స్ ఉండే. అంటే అప్పుడు ఇప్పుడు ఒక టెంపుల్లో ఉన్న ఉద్యోగి కావాలంటే అప్పుడు నేను ఆయన కోసం అర్జీ పెట్టిన ఈ జాతరకు గుడి నిర్మాణం కోసం కూడా పర్మిషన్ తీసుకున్నాను అన్నట్టు. అప్పుడు ఈవో వాసుదేవరావు
ఇది అప్పుడు ఇచ్చిందా మీకు?
అని అప్పుడు ఇచ్చింది. అప్పుడు నేను ఈ గుడి నిర్మాణం తిరిగే ప్రక్రియలో నోము నరసింహయ్య గారు అప్పుడు వచ్చి ఎక్కడెక్కడ రావాలి ఏందని నేను చెప్తుంటే ఆయన కూడా వచ్చి చేశాడు.
ఇది నిర్మాణ దశలో ఉన్నప్పుడు.
ఇది నిర్మాణం అంటే ఇది కొంచెం కంప్లీట్ అయింది. ఇది అదే చౌడమ్మ తల్లి, ఇది లింగస్వామి.
ఇది నిర్మాణం. ఈయన ఈయన డిఈ, ఈయన స్థపతి, ఈయన ఏఈ. అంటే వీళ్ళ వీళ్ళ పర్యవేక్షణలో అప్పుడు ఎండోమెంట్ వాళ్ళు వీళ్ళ పర్యవేక్షణ జరిగింది. అప్పుడు నేను తైబజార్ కోసం కలెక్టర్ గారికి నేను అప్పుడు ఉమ్మడి జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి అది ఇప్పుడు గ్రామ పంచాయతీ దేవుని పేరు చెప్పుకునే వేలంపాటు నిర్వహిస్తారు కదా, దయచేసి కలెక్టర్ గారు ఈ డబ్బులు మాకు వచ్చేటట్టు చేయండి అంటే జాతరకు వచ్చే విధంగా అప్పుడే నేను ఆమరణ నిరాహార చేపడుతున్నానని కమిటీ ఏది అప్పుడున్న కలెక్టర్ గారు కూడా ఇచ్చింది.
అంటే ఈ తాయి బజార్ ఏంది అసలు దీనికి? ఉమ్. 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 అప్పుడు మరి ఇప్పటికీ చెందుతా ఉన్నాయి. ఇప్పుడు మీరు అప్పుడు
అప్పటి నుంచి ఇప్పుడు కూడా చూడండి అప్పుడు ఇచ్చిన అంటే నేను వాస్తవానికి నేను ఆదాయం కోసం దాని ఒక వనరుల కోసం చేసినా కానీ ఎంతవరకు చేసినా కూడా దానికి తీసేసినప్పుడు అప్పుడు అప్పుడున్న బడులింగయ్య గారు కానీ ఇంకా చాలామంది కూడా నాకు దాదాపు ఉమ్మడి నల్గొండ బడులింగయ్య గారు కానీ అందరూ అప్పుడు వచ్చి నాకు అంటే తైబాజార్ను దేవాలయ అప్పుడు కలెక్టర్ గారు ఈయన కలెక్టర్ గారు అప్పుడు రిజ్వీ రిజ్వీ గారు అప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చిన నన్ను.
దీక్ష చేసినప్పుడు వేలంపాటం రద్దు చేయాలని దీక్ష చేసినాను.
ఎందుకంటే ఆదాయం ఇప్పుడు కూడా కింద సర్కస్ కానీ చెరుకుపాట కానీ కింద షాపుల డబ్బులు కానీ పెట్టండి. ఇప్పుడు చెరుగట్టు దేవాలయం
అంటే ఇప్పుడు ఈ ఆలయాలకు సంబంధించి ఏంటంటే చాలా వరకు ఎండోమెంట్లకు వెళ్ళిన తర్వాత ఉండి ఆదాయం కూడా ఆదాయ దేవాదాయ శాఖకి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఆలయం అభివృద్ధికి ఎట్లా ఎటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఇక్కడ?
అయితే ఇప్పుడు ఉండే ఆదాయం ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, పైన ఉన్న గుట్ట పైన కేవలం ఉండి ఆదాయం, కొబ్బరికాయలు, తల వెంట్రుకల పాట, వీటి మీద వచ్చే ఆదాయంతో గుడిని అక్కడ జాతర జరిగే రంగులు కానీ అక్కడ అధికారులకు కానీ ఏ ఏమేమి సౌకర్యాలు పైన చూసుకుంటారు.
అవును. ఉమ్. ఉమ్.
కింద మా కింద వచ్చే ఆ వేలంపాటలతోటి గ్రామ పంచాయతీ, అప్పటి గ్రామ పంచాయతీ ఇప్పుడు మున్సిపాలిటీ వారు కింద శానిటేషన్, కరెంట్ సప్లై ఇవన్నీ కానీ వాళ్ళు అప్పట్లో
అప్పట్లో. మరి ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి నిధులు ఏం చేస్తూ ఉన్నారు? ఇప్పుడు కోట్ల నిధులు, కోట్ల రూపాయలు, వరదల కంటే ఎక్కువ నిధులు వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి
అది అది మీలాంటి వారు అది ఉన్నతాధికారిని అడిగితే తెలుస్తుంది. ఎందుకంటే
ఇప్పుడు గతంలో గయ్యే నల్లాలు, నీటి కనెక్షన్లు, స్నానాల గదులు నిర్మాణం టెంపరీగా చేసారు.
ఎప్పుడైనా అయ్యే ఎప్పుడైనా ఆ డబ్బులతో చేసినా ఇప్పుడు ఈ డబ్బులు ఇస్తున్నా మరి ఆ lingamanthula swamy పేరక భగవంతుడు తెలుసు.
ఇప్పుడు ఉమ్.
దానివలన పేరు పెద్దగట్టు, పేరు గొల్లగట్టు, కానీ ఒక్క యాదవుల ప్రాతినిధ్యం ఉండదు, ఎవరికి ఉండదు. అది కొంతమంది కోసమే ఆ బంగారు నిధి అంటారు కదా, ఆ టైప్లో జరుగుతుంది.
ఉమ్.
ఎందుకంటే దయచేసి ఇప్పటికైనా ఇప్పుడున్న కలెక్టర్ గారు దీనిపై ఒకసారి దృష్టి సారించి జరగబోయే రేపు జాతరలో కానీ వేలంపాటలో వేలంపాట ఎవరైనా కూడా దేవాలయానికి ఆదాయం కావాలనుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు పదిహేను రూపాయల కొబ్బరికాయని వాస్తవంగా పాట పాడితే పదిహేను ఇరవై రూపాయలు అమ్మవచ్చు.
ఉమ్.
ఈ రింగ్ అయ్యి కొంతమంది బ్రోకర్లు కేవలం ఎక్కడెక్కడ నుంచో ఆంధ్ర నుంచి కరీంనగర్ నుంచి వచ్చి వేలంపాట్లు వాళ్ళు వాళ్ళకు చేతగాక కొంతమంది దళాలు నమ్ముకొని వీళ్ళకు ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి రింగ్ అయ్యి అందరితో తలా ఐదు వేలు మూడు వేలు ఇచ్చి రింగ్ అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
మరి అరే నేను ఒకటి అట్లా రింగ్ అయ్యేది ఎందుకని డైరెక్ట్ నువ్వు వేలంపాట పాడుకో, పాడుకుని న్యాయంగా ఇరవై రూపాయలకు అమ్ముకో.
హ్మ్.
ఇట్లా రింగ్ అయ్యి ఈ బోకర్లకు ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి వచ్చిన అందరికి రెండు వేలు మూడు వేలు ఇచ్చి కొబ్బరికాయని యాభై రూపాయలు అమ్ముతారు.
హ్మ్.
అంటే ఎవరికి టోపీ పెడతారు?
హ్మ్.
వచ్చే భక్తులకే కదా.
భక్తులు.
నేను వేలంపాట పాడేటోళ్ళకైనా ఆడ జ రేపు నిర్వహించే జాతర నిర్వహించే వేలంపాట నిర్వహించే ఎండోమెంట్ అధికారులకు కానీ దయచేసి నేను కలెక్టర్ గారికి రిక్వెస్ట్గా నేను వేడుకుంటున్నా, దయచేసి మీ పర్యవేక్షణలో ఈసారి కొంచెం టెండర్ రింగ్ కాకుండా దేవాలయానికి యాభై లక్షల రూపాయలు వస్తారు ఆదాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేనున్నప్పుడు తొమ్మిది లక్షలు కొబ్బరికాయల వేలంపాట రెండు వేల ఏడు తొమ్మిదిలో, ఇప్పుడు మూడున్నర లక్షలు.
హ్మ్. హ్మ్.
అంటే ఆదాయం పెరగాల తగ్గాల?
హ్మ్.
పెరుగుకుంటూ పోవాలి కదా.
హ్మ్.
నేను రెండు వేల పదకొండులో తొమ్మిది లక్షల ఏడు ఎనిమిది లక్షల చిల్లర వచ్చింది కొబ్బరికాయల వేలంపాట.
హ్మ్. ఇప్పుడు తగ్గిపోయింది.
ఇప్పుడు రింగ్ అయ్యి అప్పుడు గుట్ట మీద
హ్మ్. అంటే సిండికేట్ అయిపోయి చేస్తా ఉంటారు.
మూడున్నర మూడున్నర లక్షలు.
హ్మ్.
అంటే అధికారులు కూడా ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి ఒక్కసారి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించి ఇప్పుడు ఈ పాత ఆలయాన్ని కూల్చుతున్నటువంటి సమయంలో మీకేమన్నా కొంతమంది ఇట్లా అడ్డంకులు ఏమన్నా చెప్పిరా, ఇట్లా చేయకు నువ్వు, నీకెందుకు, నీకేం అవసరం అని అంటే నువ్వు అసలు పెద్దగట్టు జాతరకి మద్ది శ్రీనివాస్ యాదవ్ ఎందుకు చేయాలి అంటే మీకు ఇంకో రకంగా ఏదైనా జరుగుతుందని
నన్ను సార్ మంచి క్వశ్చన్, మంచి ప్రశ్న అడిగారు. వాస్తవానికి నన్ను బెదిరింపులకు
బెదిరింపులకు గురి చేసిరా ప్రత్యేకంగా? ఎందుకంటే ఒక యాదవ్ యాదవుల కులదైవంగా చాలామంది కూడా భావిస్తారు. అసలు ఆ గట్టు మీద అసలు అక్కడ భక్తులు చెల్లించేటటువంటి మొక్కులకి దాన్ని చూస్తే విజువల్స్లో మన సాంగ్లో సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో కూడా చూస్తే అసలు గుట్ట మొత్తం కూడా నిండిపోతుంది ఏదైతే మొక్కులు చెల్లించుకున్నటువంటి క్రమంలో. మరి ఈ నేపథ్యంలో మీకు ఇట్లా మీరే ఎందుకు లీడ్ చేయాలనేటటువంటి ఒక ఒక రకంగా మిమ్మల్ని ఏమైనా బెదిరించే ప్రయత్నం చేసిరా?
సరే మీరు మంచి శ్రీకాంత్ గారు మంచి ప్రశ్న అడిగారు. నేను అంటే ఆ సాధక బాధలు చెప్తే నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నా ఉంటాను, కానీ చెప్తా. వాస్తవానికి నేను ఈ గుడి నిర్మాణం చేసినప్పుడు కూడా నేను గుడి నిర్మాణం కోసం దాదాపు suryapet లో ఉన్న యాదవులందరూ మీటింగ్ పెడితే కూడా కొంతమంది, అంటే అందరూ అనట్లేదు, ఎవరో ఒకరు ఏ పని ఏ మంచి పని చేసినా కూడా కొంత ఎవరో ఒకరు తయారవుతారు. నీకేమవుతున్నా నువ్వు ఏ ఊరే అనేది, నీ suryapet కాదే, అసలు నువ్వు నువ్వు ఈ ఊరే కాదే, నీకే సంబంధం, నువ్వేం కడతావు అని. అరే నేనేమన్నా నా ఇంట్లో బాత్రూమ్ కట్టుకుంటున్నా, నా ఇల్లు ఏమన్నా, నా ఇంట్లో నేను చిన్న బాత్రూమ్ కట్టుకుంటే నా ఇల్లు కట్టుకున్నాను, మా అయ్య నాయన అమ్మమ్మ కట్టిన నేను ఉంటున్నా. దానికి నాకు ఇంత ఇది అందరి కోసం నేను చిన్నవాడిని, నాకు ఆడ శక్తి ఉన్నది, తిరిగే ఓపిక ఉన్నది, దయచేసి సహకరించడని నేను అందరినీ ఒప్పించి అప్పుడున్న పెద్దలందరినీ అన్ని ఇప్పుడు కూడా durajpally జాతర ఇప్పుడు కూడా మేము పార్టీల పరంగా చూడలేదు. అందరూ నాకు ఇప్పుడు కొంతమంది మాత్రం బాగా నన్ను అసలు నన్ను కనీసం గుడి కాడ రాకుండా పని చేయకుండా కూడా ఆపిన ఉన్నారు. సరే ఆ భగవంతుడు చూసిర్రు. మీరు
ఇబ్బంది ఇబ్బందులకైతే గురి చేసిర్రు మొత్తానికి.
ఇబ్బందులకు అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డా. అప్పుడు దామరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. అయితే ఆ గుడి ఇక్కడున్న పాత గుళ్ళం కూలగొట్టినప్పుడు అందులో ఉన్న విగ్రహాలని ఇక్కడ బాలాలయం అని చిన్న ఒక రూమ్లా కట్టి ఇందులో పెట్టినట్టు.
ఉమ్. ఉమ్.
అయితే దా వాస్తవం దామరెడ్డి గారు కూడా నేను ఈ గుడి కూలగొట్టిన విషయం తెలియదు, suryapet లో ఎవరికి తెలియదు.
ఉమ్. ఉమ్.
అట్లా ఎందుకు నేను ఎంత తొందరగా కూలగొట్టినో షార్ట్ టైంలో మూడు నెలలని స్లాబ్ వేసిన.
ఉమ్.
అప్పుడు అంత ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కూడా లేదు పైకి.
ఉమ్.
నేను ఈ గుడి కూలగొట్టి పైకి ఇసుక సపోజ్ ఇసుక ట్రిప్ రెండు వేలు, పైకి మోస్తానికి రెండు వేలు మోసేది.
ఉమ్. ఉమ్.
అని నేనేం చేసిన అంటే ఆ గుడికి కింద బేస్మెంట్కు రాయి కావాలి అని నేను వెనక వైపు అటు సైడు ఆ పడమటి మన ఆ సింహద్వారం నుంచి వస్తాం కదా మెట్ల కాడి ఆ రాతి పొరని ఆ గుట్టని చెక్కించిన.
అవును. ఉమ్. అవును. ఉమ్.
దాదాపు ఎంత అంటే దాదాపు చాలా లోతు నేను ఆ కాసింపేట వాళ్ళని పెట్టి దాన్ని మొత్తం రాళ్ళని చెక్కిపించి ఆ రాయిని నేను గుడికి వాడిన.
ఉమ్.
అంటే అటు ఈ రాయి వాడింది అటు.
ఉమ్.
ఆ తర్వాత నేను ట్రాక్టర్ ద్వారా పైకి మట్టి సిమెంటు
ఉమ్. తీసుకురావడానికి అనుకూలంగా ఉంది.
రావడానికి ట్రాక్టర్ పైకి రావడానికి అప్పుడు నేను ఆ ఏర్పాటు చేసిన.
ఉమ్. అప్పుడు దామోదర్ రెడ్డి గారు మిమ్మల్ని ప్రశ్నించారు అసలు?
అసలు నేను ఈ గుడి కూలగొట్టిన suryapet యాదవులకు గారు కొంతమందికి గుడి ఈ స్లాబ్ వేసేటప్పుడు తప్ప అప్పటిదాకా నేను ఎవరికి ఫోకస్ చేయలేదు, ఎవరు కూడా అంత నన్ను అడగలేదు.
ఉమ్.
ఇంకా అంత త్వరగా నేను కంప్లీట్ చేసినట్టు.
ఉమ్.
అప్పుడు కవిత గారు అప్పుడు హుజూర్నగర్ సంబంధం ఏదో కాన్షియస్ సంబంధించినప్పుడు మేడం కూడా వచ్చినారు వచ్చారు.
అప్పుడు కలిసి
ఇది నేను చైర్మన్ రెండు వేల ఏడు జాతర టైంలో మేడం గీతారెడ్డి గారు పర్యాటక శాఖ మంత్రి, జానారెడ్డి గారు మినిస్టర్, నరసింహారెడ్డి విజిటింగ్ మధ్యలో టెంపుల్ కన్స్ట్రక్షన్ విషయంలో విజిటింగ్.
ఉమ్. చాలా అంటే అప్పుడు చేసినటువంటి కన్స్ట్రక్షన్ ఇది, అది ఇప్పటికి కూడా అట్లే ఉంది.
అప్పుడు ఈ రోడ్లు కానీ ఇప్పుడున్న వాటర్ ట్యాంక్ కానీ టోటల్గా నేనున్న హయాంలో ఇది అదే సిమెంట్ రోడ్డు మరియు వాటర్ ట్యాంకు అవన్నీ కూడా. అప్పుడు తుమ్మాడి గృహ నిర్మాణ శాఖ మంత్రి, ఇది కన్స్ట్రక్షన్ పీరియడ్.
స్లాబ్ పోసే టైం ఇది.
ఈలో ఈలో ఇంత లోతు ఇంత లోపల ఉండేదండి గుడి, ఇది చాలా హైట్లో కట్టినట్టు.
ఉమ్. ఉమ్.
ఈ మట్టి పోస్తాను కూడా మేము అప్పుడు ఈ హైవే కొత్త హైవే పడుతుంది కదా, వాళ్ళతో మాట్లాడి పాపం వాళ్ళని రిక్వెస్ట్ చేసి మేము సార్ ఇట్లా అన్నప్పుడు కూడా వాళ్ళు పాపం టిప్పర్తోటి ఫ్రీగానే మట్టి పోసినట్టు.
ఉమ్.
బేస్మెంట్ కట్టేటప్పుడు ఇది base starting basement.
అప్పుడు starting Damodar Reddy గారు కూడా దగ్గరనే చూసినట్టుంది మొత్తం.
దాముడి గారు ఒక రెండు మూడు సార్లు పర్యాలు రెండు మూడు పర్యాలు కూడా వచ్చి తొందరగా కంప్లీట్
అంటే ఒక మంత్రి హోదాలో ఉండి అంత బిజీ షెడ్యూల్లో కూడా పెద్దగట్టుకు సమయం కేటాయించినట్టు.
వచ్చిండు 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 అంటే తొందరగా కంప్లీట్ చేయాలి, ఎందుకంటే వచ్చే జాతర కూడా మళ్ళీ ఇబ్బంది కలగ ప్రజలకు ఇబ్బంది కలగద్దు ఉద్దేశంతో ఆ వచ్చిన టైంలో ఇది జాతర రోజు జానారెడ్డి గారు వచ్చిండ్రు.
అంటే అప్పుడు అయ్యే నల్లాలు అవే ఓపెన్ చేసిర్రు, ఇప్పుడు గయ్యే చేస్తారు. కాకుండా అప్పుడేమో నిధులు లేకున్నా కూడా జాతర అంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పుడేమో కోట్ల నిధులు వచ్చినప్పటికి కూడా పెద్దగట్టు లింగన్నకు దక్కలేదు. లింగన్నకు దక్కట్లే అంటే పనుల విషయంలో లింగన్న పెద్దగట్టు లింగన్నకు దక్కించేంత
నేను అదే చెప్తాను కదా, లింగన్న వల్ల కొంతమంది లబ్ధి పొందుతారు తప్ప అసలు మా లింగన్న ఏమాత్రం కూడా ఆదాయం అనేది లేదు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఫైనల్గా మద్ది శ్రీనివాస్ యాదవ్ గారు ఈ పెద్దగట్టు జాతరకు సంబంధించి భక్తులకు కానీ ఇప్పుడు జరిగేటటువంటి కార్యక్రమాలకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరు సెవెన్ టూ డబల్ జీరో న్యూస్ని సూటిగా ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు అంటే నేను ఎవరిని విమర్శించడం కాదు, ఎవరిని మంచి చేయడం కాదు, ఉన్నది ఉన్నది చెప్ జరిగింది చెప్తున్నా. సరే, గతం ఏం జరిగినా కూడా ఒక్క రూపాయి గవర్నమెంట్ చాదలేని కూడా జాతర జరిగింది. సరే, గతంలో మా మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు నిధులు తెచ్చారు. అది అధికారుల లోపం. అధికారుల డబ్బులను ఎట్లా చేస్తారు, మిస్గైడ్ చేస్తారా, ఏం చేస్తారా, అది అధికారుల లోపం తప్ప అది అది వాళ్ళ నాయకులకు కూడా ఏం తెలియదు. ఇప్పుడు జరిగే రేపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జరిగే జాతరలో వేలంపాటలు కానీ ఎక్కడ కూడా అన్యాయం లేకుండా నిష్పక్షపాతంగా జరిగి, ఇప్పటికైనా మా లింగన్న చెప్తారు కదా, ఆ లింగన్న సొమ్ము తిన్నవారు ఎవరు వాస్తవానికి అది ఎవరు కూడా చాలామంది కనుమరుగైపోయారు. దయచేసి ఇప్పుడు కూడా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీ సెవెన్ టూ డబల్ జీరో ద్వారా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎండోమెంట్ అధికారులు కానీ నిష్పక్షపాతంగా, ఎందుకంటే మా దాంట్లో కూడా కొంతమంది పోయినసారి ఏదో ఉద్యోగాలు ఇప్పిస్తా, ఇది ఒక గ్రేట్ టెంపుల్, ఈ గ్రేట్ టెంపుల్లో ఒక్కలే ఎంప్లాయ్ ఉంటారు, కానీ అందులో కూడా ఏదో ఎంప్లాయ్మెంట్ ఇప్పిస్తాను ఐదు లక్షలు తీసుకుని సమాచారం నాకు. సరే, అది మనకు దాని గురించి పెద్ద వివరంగా తెలియదు.
అవును.
ఏదైనా ఆ గుడి నిర్వహణ కానీ, ఎందుకంటే ఎంతోమంది ఈ రేపు అంటే వాస్తవం ఫిబ్రవరి జాతర కూడా నెల ముందు కర్ణాటక, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇటు కుంటా ఉంటుంది, ఇటు వైజాగ్ నుంచి విజయవాడ. ఎందుకంటే నేను ఆడ ఒక నేను ఒక ఆరు సంవత్సరాలు నేను లైవ్లో ఉన్నా కాబట్టి నాకు నేను కూడా ఎప్పుడు కూడా నేను గుడి జాతర కాకుండా చైర్మన్ కాకుండా గుడి మెట్లు ఎక్కలే. ఆ జాతర అక్కడ నేను లైవ్లో ఉన్నా కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు నాకు చెప్పేది, అన్న ఇట్లా మాది పలానా ఇది ఛత్తీస్గఢ్, ఒరిస్సా. అది ఏంటంటే మేము ఒకప్పుడు చాలా పేదగా ఉండేది, ఎప్పుడు మాకు ఎట్లా వచ్చిందో ఆ టైంలో మొక్కుకుని ఈ స్థ ఈ స్థలంలో అని వాళ్ళంతా వాళ్ళంతా జనవరి సంక్రాంతి అయిపోయి వచ్చి పండగ వేసుకుని పోతారు ఇక్కడ డిసెంబర్ వచ్చి వేరే స్టేట్ నుంచి. నేనే నమ్మలే అసలు, నేనే ఇక్కడ ఉండి కూడా నేను కూడా ఇట్లా పోలేదు అని అంటే వాళ్ళు అంత నమ్మకంతో వచ్చేది. అంత నమ్మకం గల lingamanthula swamy అంటే suryapet ఉన్న వాళ్ళకు ఇక్కడ ఉన్న అర్థం కాదు. తిరుపతి కనుక ఉన్నప్పుడు తిరుపతిలోకి ఎట్లా ఉంటుంది మనకు కూడా ఇక్కడ అర్థం కావట్లేదు. చాలా పవర్ఫుల్ lingamanthula swamy. అందుకనే ఆ లింగన్నకు ఈసారి జరిగే జాతరలో ఎలాంటి ఆటంకాలు, పర్మనెంట్ సోర్స్ అంటే ఈ డబ్బులతోటి వచ్చి బాత్రూంలకు వాటి కాకుండా ఇటు మర్రి చెట్టు కలిగి అటు సైడు రాజగోపురం వైపు ఉన్న మన ఆర్చ్ ఉంటాయి కదా, ఆ మెట్ల కాడ రాజగోపురాలు, పైన ఘాట్ రోడ్డు, అసలు పర్మనెంట్గా పైకి వచ్చే వాహనాలు వస్తాయి ఘాట్ రోడ్డు ఒకటి. ఇప్పటికీ ఇప్పటికీ శ్రీకాంత్ గారు పాపం పైకి వచ్చిన లేడీస్కు బాత్రూమ్ యూరినల్స్ ఇట్లా పోవాలంటే లేదు. అంత పెద్ద గుడి, సరే జాతర పక్క పెట్టరు.
అంటే అక్కడ సంరక్షకులకే లేదు. అక్కడ ఆలయంలో ఉన్నటువంటి యాదవ సోదరులు సంరక్షకులుగా ఉండి నిత్యం పూజలు నిర్వహించేటటువంటి వాళ్ళకే వస్తువులు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు అంటే వీటన్నిటిని అధిగమించాలంటే మరి సొల్యూషన్ ఏ రకంగా ఉంటే బాగుంటుంది?
నేను అది ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చే ఇప్పుడు ఆల్రెడీ ఫండ్ ఉన్నది, కలెక్టరేట్ కలెక్టర్ ఫండ్ కానీ మున్సిపాలిటీ కానీ ఇక్కడ ఏదో రూపం ఈసారి ఈ గవర్నమెంట్లో కానీ ఇప్పుడున్న మా ఎమ్మెల్యే గారు కానీ సరే మాజీ మంత్రి దామోదర్ రెడ్డి గారు కానీ దీన్ని కొంచెం తీసుకొని పరిగణన తీసుకొని అధికారులను కంట్రోల్ పెట్టుకొని ఆ వచ్చే భక్తులకు ఏమైనా జాతర అప్పుడు వచ్చి మమ్మాన్ పీయడం కాకుండా కనీసం పైన వచ్చిన ఈ జాతర టైంలో కాకుండా మిగతా టైంలో వచ్చిన ఆ లేడీస్కు వచ్చే భక్తులకు ఒక షెడ్డు, నైట్ పడుకుంటానికి రూమ్స్, కింద కాకుండా పైన ఉండే విధంగా ఒక చెరువుగట్టు, ఒక వేములవాడ టెంపుల్, ఆ విధంగా ఎక్కడెక్కడో మనం పోయి చూస్తున్నాం. కానీ ఇంత దౌర్భాగ్యం అనేది లేదు. పేరేమో రాష్ట్రంలో రెండో పెద్ద జాతర అంటారు, కానీ అసలు రాష్ట్రంలో ఇంతకంటే కనీస వసతులు కనీస వసతులు లేకుండా గుడి ఇది ఒకటి అనిపిస్తుంది. కాబట్టి మీ ద్వారా నేను శ్రీకాంత్ గారు అధికారులకు కానీ నాయకులకు కానీ నేను రిక్వెస్ట్గా ఆ భగవంతుడు ఈసారి మంచిగా చేయాలని ఈసారి నీకు మీరు అదృష్టాన్ని కల్పించినందుకు మీకు ధన్యవాదాలు.
ఇది పెద్దగట్టు ఆలయానికి సంబంధించి ఏదైతే మూడు పర్యాయాలు చైర్మన్గా చేసినటువంటి maddi srinivas యాదవ్ గారు తన యొక్క అనుభవాలు ఏదైతే ఆలయ పునర్నిర్మాణంలో తను ఏదైతే అనుభవాలన్నీ కూడా seven two double zero news ద్వారా షేర్ చేసుకోవడం జరిగింది. మరి thank you thank you.
నమస్కారం అండి.